ఈ రోజు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు ఫోన్లో. ఒకప్పుడు మాకు 7 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉండేదంట. కాకపోతే నేను 8వ తరంలో పుట్టాను అన్నాడు. అంటే ఏమీ మిగలలేదా బావా అన్నాడు. మిగిలితే ఇలా ఈఎంఐలు ఎందుకు కట్టుకుంటాను అన్నాడు. సమ్మర్ కదా, ఇంట్లో ఉండలేకపోతున్నాం, బయటికి వెళ్ళలేకపోతున్నాం అని ఈఎంఐ మీద ఏసీ కొన్నాను రా. డెలివరీకి వారం పట్టింది, ఇన్స్టాలేషన్కి ఇంకో వారం పట్టింది. ఈలోగా బాగా మబ్బులు పట్టి వర్షం కురుస్తుంది. ఈఎంఐ మాత్రం ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఏం చేస్తామంటున్నాడు మా ఆయన. ఏం బావా తిన్నావా? ఈ రోజు సండే కదా, మా చెల్లెమ్మ ఏముండింది, చికెనా మటనా అంటున్నారు. వండడమా నా బొంద, పొద్దున్నుంచి టిఫినే లేదు, ఇంకా చికెను మటన్ ఒకటి. ఏమైంది బావా? ఏదోలే బావా, చిన్న గొడవ. పొద్దున్నుంచి ఏం చెప్పినా చిరుబుర్లు ఆడుతుంది నా మీద అన్నాడు. ఒరే ఎదవా, భార్యలు కోపంగా ఉన్నప్పుడు I love you చెప్పడం కన్నా ఏమే సరదాగా బయటికి వెళ్ళి ఎక్కడైనా హోటల్లో భోజనం చేసి సినిమా చూసొద్దాం పదా అని చెప్పి చూడు, క్షణంలో కోపం పోతుంది. నీకంటే ముందు రెడీ అవుతుంది. నువ్వు ఎంత ప్రేమగా సారీ చెప్పినా I love you చెప్పినా తగ్గని కోపం బయటికి వెళ్దామంటే తగ్గిపోతుంది. కావాలంటే ట్రై చేసి చూడు అన్నాడు. 5 నిమిషాల తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి, అబ్బా నీ ఐడియా బాగా వర్కౌట్ అయింది బావా అన్నాడు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.